హాయ్ వైటీ ఫ్యామిలీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో మనం వీడియోస్ పెట్టి చాలా డేస్ అయిపోయింది కదా, కొంచెం లేట్ అయింది. అండ్ ఇకపై కొంచెం స్పీడ్గా పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంతకీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే వెంటనే వెళ్ళి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, మనం బోర్ వేయడం అండ్ మోటార్ దించడం, వాటర్ ఎలా వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసేశారు. సో ఈరోజు వీడియో వచ్చేసి మనము పిల్లర్ గుంతల కోసం అని చెప్పేసి ముగ్గు పోసుకుంటున్నాం అనమాట. సో అదేంటి అప్పుడే ముగ్గు పోసుకుంటున్నాం, భూమి పూజ చేయలేదు కదా అని మీలో కొంతమంది డౌట్ రావచ్చు. సో ఇంతకీ మేమెందుకు భూమి పూజ చేయట్లేదంటే మేము పంతుల దగ్గరికి వెళ్ళి కనుక్కున్నాం అనమాట. సో ఏ రోజు బాగుంటుంది ఏంటి ముహూర్తం అని చెప్పేసి కనుక్కుంటే పంతులు గారు అన్నారు, భూమి పూజ చేసే రోజు శంకుకర్రకి మనం పూజ చేయాలి, ఆ శంకుకర్రని మనము పిల్లర్ గుంతలో పెట్టి పూజ చేయాలి. సో మీరు ముందు ఒక పిల్లర్ గుంత తీసి పెట్టాక మనము పూజ చేసుకుందాము, దాని తర్వాతే మీరు మిగతా పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. సో మనం పిల్లర్ గుంతలు తీయాలంటే ఫస్ట్ ముగ్గు పోయాలి. ముగ్గు పోస్తేనే మనకు పిల్లర్ గుంత ఎక్కడ వస్తుంది ఏంటి క్లారిటీగా పాయింట్ అనేది తెలుస్తుంది. సో దానికోసం అని మేస్త్రి వాళ్ళు ఏమన్నారు, మొత్తం మేము పిల్లర్ గుంతలు ఎక్కడెక్కడ వస్తాయి అన్ని పాయింట్ ఆఫ్ చేసి పెట్టేస్తాం ఇప్పుడు అని చెప్పేసి అన్నారు. సో మేము ఓకే అని చెప్పేసి అనుకున్నాము. అండ్ ఇంకొంతమంది భూమి పూజ రోజు శంకుకర్ర పెట్టకుండా ఇల్లు గృహప్రవేశం అవుతుంది కదా, సో ఆ రోజు ఈశాన్య మూలలో అప్పటికప్పుడు ఆ రోజే తవ్వి ఈశాన్య మూలలో పెడతారనమాట. సో మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే అలా చేస్తారు, అత్త వాళ్ళ సైడ్ అయితే ఇలా చేస్తారనమాట. సో మేమైతే ఈరోజు ఇక్కడ సైడ్ ఎలా జరుగుతుందో అదే చేద్దామని చెప్పేసి పంతులు చెప్పినట్టుగానే మేము పిల్లర్ గుంతలను పెడదామని ఫిక్స్ అయిపోయి ఫస్ట్ అయితే ముగ్గు పోసి పిల్లర్ గుంతలకైతే తవ్విస్తున్నాము. ఇలా చుట్టూ కొలతలు తీసుకొని దారాలు కట్టేసుకొని మనకు పిల్లర్ గుంత ఎక్కడ వస్తుంది ఏంటి అని ఆ మెజర్మెంట్స్ అన్నీ తీసుకొని ఈ మెజర్మెంట్ పిల్లర్ గుంత దగ్గర ఇట్లా చిన్న స్టిక్ లాంటిది అనేది ఆ దారాన్ని పెట్టారనమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మీకు కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు ఈ స్టిక్స్ పెట్టిన దగ్గర మనకు పిల్లర్ గుంత వస్తుంది. సో అక్కడ ముగ్గు పోస్తారనమాట. దానికోసం మనైతే ముగ్గు కలుపుకొని ముగ్గు అయితే తీసుకెళ్ళి పోస్తున్నారు. ఇంతకీ పిల్లర్స్ ఎన్ని వస్తున్నాయో చెప్పలే కదా, పిల్లర్స్ అయితే మనకు పది వస్తున్నాయి అనమాట. అండ్ పది అని చెప్పగానే చాలామంది పద అదేంటి బేసి సంఖ్య పెట్టాలి సరి సంఖ్య పెడుతున్నారేంటి అని చాలామంది అయితే క్వశ్చన్ మార్క్ పెట్టారు. అండ్ ఇక్కడ మనకు కావాల్సింది పిల్లర్స్ పద పదకొండు అనే మ్యాటర్స్ కాదు, మెయిన్గా ఇంటికి ఉండాల్సింది గాలి వెలుతురు. ఇవి రెండు కరెక్ట్గా ఉంటే ఇల్లు మొత్తం సరిగ్గా ఉంటుంది అని నా ఒపీనియన్ అనమాట. సో సో మేము ఇంజనీర్ ప్లానింగ్ ప్రకారం మాకు వాళ్ళు పది పిల్లర్స్ ఇచ్చారు. సో మేము వాళ్ళు ఇచ్చిన విధంగానే అయితే వేసుకుందాం అనుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము సిటీలలో ఫ్లాట్స్ అనేవి మనకి అనుకూలంగా మనకు కావాల్సిన విధంగా అయితే ఉండవు కదా. కొన్ని వెస్ట్ ఫేస్ ఉంటాయి, కొన్ని ఈస్ట్ ఫేస్, కొన్ని నార్త్ సౌత్ ఇట్లా అన్నీ ఉంటాయి. అండ్ దాంట్లో మనకి ప్లేస్ అనేది చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని ఇంటి ముందు ప్లేస్, ఇంటి వెనకాల కొన్ని చెట్లు పెట్టుకోవడానికి ప్లేస్, లేదంటే కార్ పెట్టుకోవడానికి, బైక్ పెట్టుకోవడానికి కొంచెం పార్కింగ్ వదులుకోవాలంటే కూడా మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న ప్లేసెస్ కాబట్టి మనము మొత్తం ఎలా అంటే ఒక ఇరుకు గదిలాగా ఉంటుంది సిటీ అంటే. సో అందులోనే మనకు నచ్చిన విధంగా మనకు సౌకర్యంగా ఎలా ఉంటుందో అలా చేసుకుంటే సరిపోతుందని మేమైతే అలా అనుకున్నాం అనమాట. మాకు నచ్చిన విధంగా మాకు ఎలా అయితే బాగుంటుంది అనిపించిందో సో దాని ప్రకారం అయితే మేమైతే చేస్తున్నాము. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు పిల్లర్ పాయింట్ ఎగ్జాక్ట్గా ఎలా మార్క్ చేస్తున్నారని చెప్పేసి. ఫస్ట్ అయితే ఒక రాయి పైనుంచి కిందికేసి కరెక్ట్గా అది పడగిన ప్లేస్లో గీత గీసుకొని అటు ఇటు కొలతలు తీసుకొని దాన్ని పిల్లర్ గుంతలాగా చేస్తున్నారనమాట. సో మీరు నాకు అంత ఎక్స్ప్లెనేషన్ రాకపోవచ్చు, బట్ నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ ముగ్గు పోస్తున్నారు. సో ఫైనల్గా అయితే పిల్లర్ గుంతలకి ముగ్గు పోసుకోవడం అయిపోయింది. అండ్ ఇప్పుడు పిల్లర్ గుంతలో తీ ముగ్గు పోసిన తర్వాత మనం ఈశాన్య మూలలో ఫస్ట్ గుంత తీయాలి అని చెప్పేసి ఈశాన్య మూలలో అయితే మనం ఫస్ట్ పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని అండ్ పువ్వులు పెట్టి అగరబత్తి చూపించి కొబ్బరికాయ కొట్టుకొని గడ్డపారకు ఐదు బొట్లు పెట్టి ఆ గడ్డపారతో ఐదు పోట్లు పొడిచి పారతో ఐదు సార్లు మట్టి తీసి పక్కకి వేయాలన్నమాట ఆ ఇంటి వాళ్ళు. సో మా హస్బెండ్ వేరే పని మీద వెళ్ళారు, తను లేరు అని చెప్పేసి నేను చేశాను అనమాట. కన్నయ్య చిన్నోడు కదా, అందుకే నేను చేశాను. సో ఇలా అయిపోయింది. అండ్ దీని తర్వాత ఇదే రోజు మనకి జేసీబీ వచ్చి పిల్లర్ గుంతలు అన్నీ తీసింది. అండ్ జేసీబీ వచ్చినప్పుడే మనకి పోల్ జ రిమూవ్ చేసే వాళ్ళు కూడా వచ్చారనమాట. సో రెండు ఒకేసారి వచ్చారు. అండ్ లాస్ట్ వరకు చూడండి, మీకు ఆ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేస్తాను. సో ఇలా జేసీబీ వచ్చేసి పిల్లర్ గుంతలు అయితే అన్నీ తీసేసింది ఒకేసారి. ఫస్ట్ అయితే మేము ఒకే ఈశాన్య మూలకు ఒకటే తీపిద్దాం అనుకున్నాము, బట్ అదంతా కింద మొత్తం బండలాగా వచ్చేసి మనుషులతో అవ్వట్లేదని చెప్పేసి జేసీబీ పిలిపించి ఇలా తీపిచ్చేసారు. అండ్ ఇలా పిల్లర్ గుంతలు అయితే తీపిచ్చిన తర్వాత ఇక్కడ మనకి పోల్ జరిపే వాళ్ళు కూడా వచ్చారని చెప్పాను కదా, సో ఆ పోల్ కూడా తీసి పక్క జరిపారనమాట.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, క్రేన్ కూడా వచ్చేసింది అనమాట. సో స్తంభం పైకి ఎక్కి క్రేన్కి ఇది పోల్కి గొలుసులు లాంటివి వేసి దానికి క్రేన్ కట్టారనమాట. సో పోల్ బయట తీసినప్పుడు పోల్ పడిపోతే విరిగిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి అది విరగకపోతే ఇదే పోల్ పెడతాము, ఏదైనా డ్యామేజ్ అవుతే వేరే పోల్ మారుస్తామని చెప్పేసి అన్నారు. అండ్ ఆ పోల్ చూసారా ఎంత ఈజీగా ఇట్లా లైట్ వెయిట్ ఉన్నట్టుగా ఎంత ఈజీగా బయటకు వచ్చేసిందో. నేనైతే చాలా టైం పట్టుద్ది, అంత తొందరగా అయ్యే పని కాదు అనుకున్నాను, బట్ ఎంత ఈజీగా వచ్చేసిందో బయటకు అయితే. అండ్ ఇలా తీసి అలా పెట్టేశారనిపించింది నాకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి పోల్కి వైర్ మనం రోడ్ సైడ్ ఎక్స్టెండ్ చేపిస్తున్నాం. సో the extension అనేది ఫిట్ చేశారనమాట. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో పోల్ దగ్గరగా వైర్లు అనేవి మనకి దగ్గరగా ఉంటాయి కదా, అవన్నీ పిల్లలు ఎప్పుడైనా బాల్కనీకి వచ్చినా ఇబ్బంది ఉండకుండా ముందే ఇవి ఎలాగో జరిపిస్తున్నాం కదా, సో అది కూడా చేపిద్దామని చెప్పేసి అయితే అది చేపించాము. అండ్ ఇప్పుడు దానివల్ల మనకి road side wire, main wire ఉంటుంది కదా, కరెంట్ వైర్, సో అది రోడ్ సైడ్ వస్తుంది, దానివల్ల మనకి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అండ్ ఇంకేమన్నా చిన్న చిన్న వైర్లు అంటే డిష్ వైర్లు లేదంటే ఇంటర్నెట్ వైర్స్ అలాంటివి మాత్రం చిన్న చిన్నవి అటు సైడ్ ఉంటాయి. బట్ మెయిన్ వైర్ వచ్చేసి అయితే ఇటు సైడ్ ఎక్స్టెండ్ చేయించాం కాబట్టి ఇక్కడ సైడ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తారు కదా, అసలు పోల్ ఎంత ఈజీగా తీసి మళ్ళీ దానికి అంత సెట్ చేసి మళ్ళీ పోల్ అయితే దించుతున్నారనమాట. మనకి ముందే సైడ్కి ఒక పోల్కి గుంత తీసి పెట్టారని చెప్పాను కదా, ఆ పోల్ గుంతలోనైతే పోల్ అయితే పెట్టేశారు. చూస్తున్నారు కదా, సో క్రేన్తోనే మళ్ళీ పోల్ని తీసి గుంతలోనైతే పెట్టేసి మట్టి మొత్తం గూడిపేస్తున్నారు. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో వచ్చేసి. Thank you for watching this video till the end. Please do like, share and subscribe to our channel. It's me Shriyan and mom. And next video వచ్చేసి మనకు భూమి పూజ వీడియో ఉంటుంది. సో ఆ వీడియో మిస్ అవ్వద్దంటే మీరు వెంటనే వెళ్ళి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.